సో వంద సంవత్సరాలు బతకాలని ఎవరికి ఉండదు, అందరికి ఉంటుంది. అట్లా బతికిన వాళ్ళు ఉన్నారు. ఎప్పుడన్నా ఇంటర్నెట్లో గ్రీన్ జోన్ ఏరియాస్ అని కొడితే వందేళ్ళు బతకడానికి కారణమైన అంశాలు ఏమిటి, అట్లా బతికిన వాళ్ళు ఎవరు, వాళ్ళు తినే ఆహారం ఏమిటి అనే లిస్ట్ అంతా వస్తుంది. ఓవరాల్గా గ్రీన్ జోన్స్లో ఎవరైతే వందేళ్ళు బతుకుతున్నారో వాళ్ళందరూ బతకడానికి ఏకైక కారణం ప్రతిరోజు పిడికెడు బీన్స్ తినడం. ఇది ఇది సైన్సా లేకపోతే మెడికల్ సైన్సా లేకపోతే మిథ్యా నాకు తెలియదు, లేదా ఆ ప్రాంతానికి సంబంధించిన ఒక ప్రశస్త నాకు తెలియదు. బట్ తింటే పోయే, ఉంటే ఉంటాం. కాకపోతే అంతగానే ఆయన బాడీ వదిలేశారు. ఆయన చెప్పిన మాటలు నాకు చాలా నచ్చుతాయి. అతిగా మాట్లాడు, చెప్పిన కొంతవరకు చాలా స్పష్టంగా ఆచరిస్తూ మరణించే వరకు వజ్రాసనం వేశాడు, మరణించే వరకు పద్మాసనం వేశాడు, మరణించే రోజు వరకు కూడా యోగా చేశాడు. ఆయన చెప్పిన మాటలు నేను మీకు చెప్తాను, అందరూ ఆచరించవచ్చు. చక్కగా చాలా కాలం జీవించడానికి ఒక సూత్రంగా దీన్ని చూడొచ్చు. ఆయన చెప్పింది ఏమిటంటే, ఆధా భోజన్ కీజియే, దుగుణ పానీ పీజియే, త్రిగుణాశ్రమ్ చౌగుని హసి. అంటే సగం భోజనం చేద్దాం, కడుపు నిండా కాదు. అవి దుగుణ పానీ పీజియే అంటే తాగేదానికంటే రెండింతల పానీ నీళ్లు తాగుదాం. త్రిగుణాశ్రమ్ అంటే మూడింతల శ్రమ చేద్దాం. అండ్ చౌగుని హసి నాలుగింతల నవ్వుదాం. వేరే వాళ్ళని చూసి కుళ్ళుకుంటూ మాక్ చేస్తూ అట్లా కాదు, ఆరోగ్యకరమైన నవ్వు. చివరిగా ఏమిటి, వర్ష్ సౌ జీ అంటే వంద సంవత్సరాలు హాయిగా జీవించు అని. ఇది నిజంగా ఆచరించదగ్గ ఒక నియమం. ఇది జీవన విధానానికి సంబంధించింది, ఒక మిత్ కాదు. ఇప్పుడు టెక్నాలజీ డెవలప్ అయిన తర్వాత ప్రపంచవ్యాప్తంగా డాక్టర్స్ కానీ లేకపోతే మెడికల్ ఎక్స్పర్ట్స్ కానీ ఈవెన్ వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ కానీ they have come to a logical conclusion about food. Nineteen forty కంటే ముందు వరకు మన భారతదేశంలో బ్రేక్ఫాస్ట్ అనే కాన్సెప్ట్ లేదు. ప్రపంచవ్యాప్తంగా ఓన్లీ తిన్నారంతే. They have never divided the food into three or four parts, brunch, lunch, breakfast, snacking. ఇదంతా తర్వాతి రోజుల్లో డెవలప్ అయింది. ఆధునికంగా జీవించాలి, ఫ్యాషనబుల్గా జీవించాలంటే ఇలా తినాలి. బట్ అలా తిన్న వాళ్ళంతా రోగాల పాలై మన ముందే మరణించారు. సో ప్రపంచవ్యాప్తంగా ఉన్న అందరూ చెప్తున్నది జంక్ ఫుడ్ తినకూడదు. అసలు జంక్ ఫుడ్ కూడా మన భారతదేశంలో నైన్టీన్ ఫిఫ్టీ తర్వాతనే ఎస్టాబ్లిష్ అయింది. అంతవరకు మనం ఎప్పుడు జంక్ ఫుడ్ తినలే. చక్కగా ఇంట్లో పొద్దున్న లేస్తే రొట్టెలు తయారు చేసుకొని ఏదో కారం గిరం తిని కొంచెం గంజి దాగి కలి దాగి బతికారంతే. Such a beautiful way of living and eating. So ఆధా భోజన్ కీజియే. వీలైతే గోడ మీద రాసి పెట్టుకోండి, ఆధా భోజన్ కీజియే. వీలైతే ఎక్కువ పళ్ళు కూరగాయలు, కడుపు నిండా కుక్కి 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 నూనె పదార్థాలు మసాలాలు ఇవన్నీ దట్టించకుండా, ఎందుకంటే దానివల్ల ఓన్లీ నాలికకు మాత్రమే సంతృప్తి, తర్వాత సఫర్ అయ్యేది కడుపు, ఆ కడుపు కింద ఉన్న ఒకానొక రంధ్రం. అందరికీ తెలిసిందే, అందులో ఏ రహస్యం లేదు. సో ఆధా భోజన్ కీజియే, కొంచెమే తిను. చాలామంది చెప్పగా నేను విన్నాను, నేను ఆచరిస్తున్నాను. ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ స్టమక్ ఎంటీగా పెట్టండి. మా బుచ్చారెడ్డి గారు కూడా ఈ విషయాన్ని స్పష్టంగా చెప్పేవాడు, ఆయన ఆచరించాడు. ఆయన ఎంతో రుచికరమైన భోజనం వండుకొని కొంచెమే తినేవాడు. కొంచెం తినమంటే ఏదో నచ్చంది తినమని కాదు, మంచి రుచికర ఆహారం, మంచి హైజెనిక్, మంచి కూరగాయలు, మంచి పళ్ళు, బట్ ఈట్ లెస్. ఏవైతే తినగానే త్వరగా డైజెస్ట్ అయ్యి ఎక్కువ శక్తి వస్తుందో అట్లాంటి పదార్థం తిని కడుపుని ఎప్పుడు ఖాళీగా ఉంచాలి. నువ్వు ఎరుకతో ఉన్నావు శరీరపరంగా అని చెప్పాలంటే ఒకే ఒక్క ప్రమాణం. ఏ ఏమిటా ప్రమాణం అంటే నీకు పొట్టలేదు. నీకు పొట్ట వస్తుంది అంటే you have forgotten your physical reality. ఇంతే. కొంచెం పొట్ట వచ్చిందా దాన్ని వెంటనే తగ్గించు, ఆహారంతో తగ్గించు, అలాగే కాస్త శ్రమ చేసి తగ్గించు, కొంత యోగాతో తగ్గించు, ఎక్సర్సైజ్ చేస్తావా ఎలాగైనా తగ్గించు. ఇది అందరికీ వర్తించేది. ప్రపంచంలో మనుషులకు మాత్రమే పొట్టలు ఉన్నాయి, ప్రకృతిలో ఏ ప్రాణికి పొట్టలు లేవు. న్యాచురల్గా పొట్ట ఉండే ప్రాణులు ఉన్నాయి. హిప్పోపోటమస్ ఫర్ ఎగ్జాంపుల్, వాటికి పొట్ట ఉంది ఉంది కొన్ని ఊబకాయలు ఉన్నాయి, కొన్ని స్థూలకాయలు ఉన్నాయి, అది ఓకే. సో మొదటిది ఆధా భోజన్ కీజీ, నిజంగా ఆధా భోజన్ కీజీ. రెండోది దుగుని పానీ పీజీఏ, అంటే నీకు దాహమైన ప్రతిసారి చక్కగా నీళ్లు తాగు, తద్వారా బాడీ డీహైడ్రేట్ కాకుండా ఉంటుంది. నీ శరీరం నుంచి మలినమంతా వాటర్ ద్వారా పోవలసిందే, అది చెమట ద్వారా లేదా మూత్రం ద్వారా. ఇది అందరికీ తెలిసిందే. కానీ ఆ నీళ్ళు ఎలా ఉండాలన్న చోట మళ్ళీ చర్చోపచర్చలు ఉన్నాయి. ఆల్కలైన్ ఫుడ్, ఆల్కలైన్ వాటర్ తీసుకోవాలి, డబుల్ ఆల్కలైన్ వాటర్ తీసుకోవాలి, ఇట్లా ఏదో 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 ఏదో. సో దుగుణ పానీ పీజియే, తప్పకుండా సరిపోయినంత నీళ్లు తాగాలి అందరూ కూడా. మూడవది త్రిగుణి శ్రమ. మన జీవితంలో మిస్ అయింది. ఇన్ పర్టికులర్ టెలివిజన్స్ వచ్చిన తర్వాత, సీరియల్స్ వచ్చిన తర్వాత we have forgotten the art of you know putting our body into work.
హార్డ్ వర్క్ కాదు, శ్రమ వేరు, కఠోర శ్రమ వేరు. కఠోర శ్రమ అక్కర్లేదు. శరీరాన్ని పొద్దునుంచి రాత్రి వరకు ఏదో ఒక పనిలో సంలగ్నం చేయాలి. ఆ శరీరంతో మనసు ఉండాలి. త్రిగుణి శ్రమ అంటే మూడింతల శ్రమ చేయి. కడుపులో తిన్నది అరిగిందాకా శ్రమ చేయి. ఆకలి అవుతుంటే కూడా శ్రమ చేసి ఆకలి చర్మస్థాయికి చేరిన తర్వాత మళ్ళీ పొట్ట నిండా తినకుండా ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఖాళీ పెట్టు. ఆ తర్వాత లాస్ట్ చౌగుణి హసి. ఎప్పుడు మర్చిపోవద్దు నవ్వుకోవడం. జీవితంలో నుంచి గంభీరత పోవాలి, ఎవరి జీవితంలో నుంచైనా పోవాలి. ఏదైనా ఒక గంభీర విషయం ఉంది, అతి తక్కువ సమయంలో దాన్ని ముగించుకొని మళ్ళీ నువ్వు ప్రశాంతతలోకి రావాలి. హసి అంటే జస్ట్ నవ్వడం కాదు, ఫేక్ స్మైల్ కాదు. అంతర్గతంగా నీ స్వభావం చిరునవ్వు కావాలి, నా స్వభావము కావాలి. ఇదేం అనుగ్రహ భాషణం కాదు, ఏదో సలహాలు ఇచ్చి పక్కకు తప్పుకోవడానికి. మీరు చేస్తున్నారో లేదో నాకు తెలియదు, నేను తప్పకుండా చేస్తాను. విషయం ఉంది కదా, ప్రశాంతంగా ఉంటే ఎవరికైనా బాగుంటుంది. సో మనమే నిజంగా ప్రశాంతత మన మనసులో ఆవిర్భవించినప్పుడు మాత్రమే నిజమైన చిరునవ్వు ఆవిర్భవిస్తుంది. మనం సినిమాలు చూస్తున్నప్పుడు ఏదో రీజన్ వల్ల నవ్వే కారణాలు వేరు. There is no reason, then there is a smile on your face. చిన్ముద్ర, చిరుముద్ర, చిరునవ్వు ముద్ర ఎప్పటికట్లా ఉండిపోతుంది. సో ఎక్కువసేపు వాదోపవాదాల్లో చర్చల్లో ఉండకూడదు. That is a sign of wasting life. ఎవరు ఉండకూడదు. గంభీరమైన విషయం ఉంది, కూర్చుందాం, తక్కువ మాటల్లో దాన్ని క్లియర్ చేసుకుందాం, then మన పనిలో మనం ఉండాలి. ఇలా గనక చేస్తే అంటే ఆధా భోజన్ కీజియే, దుగినా పాణి పీజియే, త్రిగుణి శ్రమ్ చౌగుణి హసి అండ్ వర్ష్ సౌ జీ అంటే హాయిగా వంద సంవత్సరాలు అట్లా బతకాలి. రోగాలతో, రొప్పులతో కొట్లాడుకుంటూ, ద్వేషించుకుంటూ అట్లా బతకడం కాదు. ఒకవేళ జీవించడం అంటే ఏంది? Most of your life is filled with peace, tranquility, serenity, creativity and laughter, dance. అంతే ఈరోజుకి. ఇక్కడి నుంచే ఆ జైన మునికి నేను శిరస్సు వంచి నమస్కారం చేస్తున్నా. రిసా రసవైసా.